ధర్మవరంలో కేశవయ్య అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన దగ్గర ఓ ముసలి ఏనుగు ఉండేది. ఆ ఊర్లో పెళ్ళిళ్ళు, తిరణాలు జరిగినప్పుడు ఊరేగింపుల కోసం దాన్ని అద్దెకిస్తుండేవాడు. ఒకసారి సోమయ్య అనే రైతు తన కొడుకు పెళ్లి కోసం ఏనుగుని అద్దెకి తీసుకుని వెళ్తాడు. ఊరేగింపిన తర్వాత బాగానే జరిగింది. కానీ ఆ తర్వాత ఏనుగుకి సుస్థి చేసింది. చూడంగానే కుప్పకూలి చచ్చిపోయింది. సోమయ్య గబగబా వెళ్ళి కేశవయ్యకి విషయం చెప్పాడు. అది విని కేశవయ్య పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టాడు. దాన్ని నేను గున్న ఏనుగ్గా కొన్నా. అదంటే నాకు ప్రాణం. నా ఏనుగు నాకు తిరిగివ్వు, లేదా నీ ఆస్తి మొత్తం రాసివ్వు అన్నాడు. దానికి సోమయ్య కావాలంటే పరిహారంగా ఆ ఏనుగు ధరకి రెట్టింపు ధర ఇస్తాను. దాని దహన సంస్కారాలు నేనే చేస్తాను అన్నాడు. అయినా కేశవయ్య ఒప్పుకోలేదు. నా ఏనుగుని నాకివ్వు అని పట్టుబట్టాడు. దాంతో సోమయ్య ఆ ఊరి పెద్ద రామారావు వద్దకు వెళ్ళి తన గోడు వినిపించాడు. రామారావు ఆయనకో ఉపాయం చెప్పాడు. తర్వాతి రోజు కేశవయ్యను పిలిచాడు. మీ వ్యాజ్యం ఇక్కడ తెగదు. నువ్వెళ్ళి సోమయ్యని పిలుచుకురా. ముగ్గురం న్యాయస్థానానికి వెళ్దాం అన్నాడు కేశవయ్య. సోమయ్య ఇంటికి వెళ్ళి గుమ్మం తలుపు ఓరగా మూసి ఉంది. సోమయ్య అని పిలుస్తూ తలుపుని నెట్టగానే దాని వెనుక ఉన్న కుండలో దొంతర ఒకటి డబ్బున కింద పడింది. కుండలన్నీ పెంకులైపోయాయి. లోపల నుంచి వచ్చిన సోమయ్య జరిగింది చూసి, అయ్యో, ఈ కుండలు మా నాన్న కాలంలో కొన్నాను. వాటినే ప్రాణంగా చూసుకుంటున్నాను. కేశవయ్య, నా కుండల్ని ఉన్నవన్నీ ఉన్నట్టు తెచ్చివ్వు, లేదా కోటి రూపాయలివ్వు అన్నాడు. కుండలకి కోటి రూపాయలా? ఇది న్యాయమా అన్నాడు కేశవయ్య. మరి ముసలి ఏనుగుకి ఆస్తి మొత్తం రాసివ్వాలా మాత్రం న్యాయమా? అంటూ అన్నాడు. కేశవయ్యకి ఇదంతా అర్థమైంది. ఆయన ఉపాయమే అని తెలుసుకున్నాడు. తన తప్పును తాను తెలుసుకొని ఏనుగు డబ్బులు మాత్రమే తీసుకొని వెళ్ళిపోతాడు.